ఇన్నాళ్ళు సేమియా కీర్ ఇలా చేయాలని తెలియక ఈ టేస్ట్ చాలా చాలా మిస్ అయిపోయాను. హలో అందరికీ, welcome to Uma వంటిల్లు. అందరూ అనుకుంటూ ఉంటారు ఇలాంటి మట్టి పాత్రలో చికెన్, మటన్ ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగుంటాయని, కానీ కానే కాదు. ఇందులో మన సేమియా కీర్ చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ముందుగా అయితే ఇలా ఒక మట్టి కడాయి అయితే తీసుకోండి. అందులో చిన్న కప్పుతో సేమియా అయితే వేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం గరిటె స్టీల్ది వాడుకుంటే ఈ కుండ అనేది అంటే ఇలా కలిపేటప్పుడు మీకు అర్థమైపోద్ది, ఆ సౌండ్ వస్తుంది కదా, మట్టి కొంచెం పోతే పోవచ్చు. సో అలా కాకుండా ఇలా చెక్కది ఉంటుంది కదా, ఇలాంటి చెక్క తీసుకొని కలుపుతూ ఉండాలి. అలానే వదిలేసామంటే మాడిపోతాయి పుల్లలు మొత్తం. సో కలుపుతూ ఉండాలి. పక్కకు తీసి పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలలో ఒక 1 గ్లాస్ వాటర్ అయితే పడింది. సో వేసుకొని బాగా మరగనివ్వాలి. ఒక గరిటె పెట్టుకుంటే పాలని పొంగిపోకుండా ఉంటాయి. నేను తీసుకునే పాత్ర కొంచెం పెద్దదే కాబట్టి అవసరం లేదు, అయినా సరే నేను పెట్టుకున్నాను. అలా వదిలేయొద్దు, వేసేసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోద్ది, మట్టి పాత్ర కదా. ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా పాలు అనేవి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న సేమియా అయితే ఇందులో వేసుకోవాలి. సో వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఉండలు కట్టేస్తుంది అనమాట కలుపుకోకపోతే. సో ఉండలు కట్టిన తర్వాత సేమియా ఒక 0.5% కుక్ అయిన తర్వాత ఇందులో మనం టేస్ట్ కోసమని ఇలాచీ పొడి అనేది వేసుకోవాలి. సో ఒక స్పూన్ ఇలాచీ పొడి అయితే వేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని షుగర్ కాకుండా మిల్కీ మిస్ట్ అనే కంపెనీ వాళ్ళది కండెన్స్డ్ మిల్క్ యూస్ చేయండి, చాలా టేస్టీగా ఉంది, క్రీమీ క్రీమీగా వచ్చిందనమాట. కండెన్స్డ్ మిల్క్ వేసుకొని నాకు ఈ డబ్బాలో ఒక పావు వంతు అయితే మిగిలింది, ముప్పావు డబ్బా అయితే పడిందనమాట. వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి, టేస్ట్ చూసుకొని వేసుకున్నా పర్లేదనమాట. షుగర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ అన్ని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ సేమియా కీర్ అనేది. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ అది ఆపేసాక కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి, స్టవ్ ఆపేసాక కూడా ఇంకా బబుల్స్ వస్తూనే ఉన్నాయి. కుండ స్పెషల్ అనమాట అది.
సో కుండలో చేసిన ఏ ఐటమ్ అయినా సరే హెల్దీ అండ్ సూపర్ టేస్టీ అనమాట.
ఇప్పుడైతే మన సేమియా కీర్ అనేది రెడీ అయిపోయింది. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీకైతే ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే నోరు ఊరిపోతుంది. నేనైతే ఒక బౌల్లో వేసుకొని టేస్ట్ చేసాను. చాలా యమ్మీగా, క్రీమీగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటా మరి.